శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి వారే నా సర్వం. పేరు ముత్తు, వయస్సు అరవై ఏడు సంవత్సరములు, ఊరు దిండివనం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో నేను వ్యాపారం చేసేవాడిని. బర్మా నుంచి వచ్చిన నారాయణస్వామితో నేను సన్నిహితంగా ఉండేవాడిని. ఒకసారి దిండివనంలో ఒక సైకిలు దొంగతనం జరిగింది. పోలీసులు నారాయణస్వామి అనే పేరుగల పది మందిని స్టేషన్కు తీసుకుపోయారు. వారిలో నా మిత్రుడు కూడా ఉన్నాడు. నాకేమి చేయాలో తోచని ఆ సమయంలో నా స్నేహితులు కృష్ణమూర్తి, గోవిందన్, వీరరాఘవన్ కలిసి మా ఇంటికి వచ్చి జామీను ఇస్తామని, ఏం సాయం కావాలన్నా చేస్తామని చెప్పి త్వరగా వెళ్ళి అతనిని విడిపించుకొద్దామన్నారు. అప్పటికే పోలీసులు అతనిని మొదట తిరువన్నామలై పోలీస్ స్టేషన్కు, తర్వాత తిరుచ్చికి తీసుకువెళ్లారని తెలిసింది. నాకెంతో బాధ కలిగింది. నా స్నేహితుడు వీరరాఘవన్ శ్రీ పూండిస్వామి భక్తుడు. అతడు ఈ విషయమై శ్రీ స్వామిని ప్రార్థిద్దామన్నాడు. నాకు స్వాముల మీద సదభిప్రాయం అసలు లేదు. అందుకని నేను శ్రీ స్వామి దర్శనానికి రానన్నాను. ఇప్పుడిలాగే మాట్లాడినా శ్రీ పూండిస్వామి దర్శనంతో వారి దాసుడవు అవుతావని చెప్పి బలవంతంగా నా స్నేహితులు నన్ను పూండికి తీసుకువెళ్లారు. నా స్నేహితులు శ్రీ స్వామికి నమస్కరించుకున్నారు. నేను శ్రీ స్వామి బీద ధనిక భేదం చూపిస్తున్నారో లేదోనని పరిశీలిస్తున్నాను. అలా ఒకటిన్నర గంటల సమయం గడిచింది. శ్రీ స్వామి నా వైపే చూస్తూ ఉన్నారు. అక్కడ ఉండే శ్రీ పూండిస్వామి భక్తులు అందరూ శ్రీ స్వామికి నమస్కరించుకొని వచ్చి శ్రీ పూండిస్వామి చిత్రపటాలు కొనుక్కోండి అని చెప్తున్నారు. నేను వెళ్ళి క్యూ లైన్లో నిలబడ్డాను. నా ముందు లైన్లో ముగ్గురున్నారు. శ్రీ స్వామి ఊది చేతిలో తీసుకుని పట్టుకున్నారు. నా ముందు ఉన్న ముగ్గురు ఊది పెట్టమని శ్రీ స్వామిని అడిగారు. ఆయన వారికి చేతిలోని ఊదీనివ్వక పల్లెం నుంచి తీసుకోమన్నారు. నా వంతు రాగానే నేను శ్రీ స్వామికి నమస్కరించుకొని ఎంతో ఆర్తిగా నా స్నేహితుడి గురించి మనస్సులోని బాధనంతా శ్రీ స్వామికి వెళ్ళబోసుకొని అతనికి మంచి జరగాలని ప్రార్థించాను. వారు ఊది పెట్టి మంచి జరుగుతుంది అని ఆశీర్వదించారు.
ఇదంతా ప్రక్కనే ఉండి గమనిస్తున్న సుబ్రహ్మణ్య స్వామి అందరూ శ్రీ స్వామి తమకు ఊది పెట్టాలని తహతహలాడతారని, కానీ నా కోసం వారే చేతిలో ఊది పట్టుకొని ఎదురుచూసి మరీ ఊది ఇచ్చారని, నేనెంతో పుణ్యం చేసుకున్నానని అన్నారు. నేను శ్రీ స్వామి సన్నిధిలో ఉన్న ఆ సమయంలోనే తిరుచి పోలీసులు తాము తీసుకువెళ్లిన వారిని విచారిస్తున్నారు. వారిలో నా మిత్రుడు వరుసలో ఎనిమిదవ వాడు. తన ముందున్న వారిని విచారిస్తున్న తీరు చూసి నా మిత్రుడు భయంతో వణికిపోయాడు. అది గమనించిన అధికారులు అతనిని వరుస నుంచి ఒక ప్రక్కకు నిలబెట్టారు. దానితో ఆ పోలీసులు తననే దొంగగా నిర్ధారణ చేశారనుకుని మరింత వణికిపోసాగాడు నా మిత్రుడు. అందరి విచారణ ముగిసిన తర్వాత వారు నా మిత్రుణ్ణి చూపించి, ఇతన్ని తీసుకువచ్చిందెవరు అని అడిగారు. నా మిత్రుని తీసుకువెళ్ళిన పోలీసు నేనేనని గర్వంగా చెప్పాడు. అప్పుడా అధికారులు, బుద్ధుందా నీకు? అతని కాళ్ళు చేతులు ఎలా వణికిపోతున్నాయో చూడు, ఇతన్నెందుకు తీసుకుని వచ్చావు అని చివాట్లు పెట్టి మొదట అతనికి భోజనం పెట్టి ట్రైనుకు టికెట్టు కొనిచ్చి ట్రైను ఎక్కించి వచ్చి మాతో చెప్పు అని అతనిని ఆజ్ఞాపించారు. అతను దిండివనం చేరగానే నేను వెళ్ళి అతనిని కలిశాను. సరిగ్గా నేను శ్రీ స్వామి చరణాలను ఆశ్రయించిన సమయంలోనే నా మిత్రుడు నిర్దోషిగా విడుదలైనాడని తెలిసింది. నాకు శ్రీ స్వామి మీద నమ్మకంతో పాటుగా భక్తి శ్రద్ధలు ఏర్పడ్డాయి. తనను కాపాడిన కలియుగ దైవమైన శ్రీ పూండి స్వామిని వెంటనే దర్శించుకోవలసిందని నా మిత్రుడికి చెప్పి పైకమిచ్చి అతనిని పూండీకి పంపాను. ఒకసారి నేను శ్రీ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అందరూ శ్రీ స్వామి ఫోటోలు కొనుక్కుంటున్నారు. నేను మనస్సులో, స్వామి నువ్వు సన్యాసివి, ఎక్కడైనా కూర్చుంటావు, నేనా సంసారిని, నేనెక్కడికి వెళ్ళి కూర్చోవాలి? సంసారికి ఒక గూడు కావాలి. నేను అద్దె ఇంటిలో ఉన్నాను. నాకంటూ ఒక చోటిచ్చావంటే నీకు అందులో చోటిచ్చి పూజించుకుంటాను అని మనస్సులో అనుకున్నాను. నేను అలా అనుకున్న ఏడవ రోజున నా మిత్రుడు నాకొక సొంత ఇల్లుంటే బాగుంటుందని మా అన్నగారికి సూచించాడు. మా అన్నగారు ఆ సూచనను అంగీకరించి ఇల్లు కట్టుకునేటందుకు మంచి స్థలం చూడమని నాతో చెప్పారు. నేను స్థలం కోసం వెతుకుతుండగా ఒక ఇల్లు అమ్మకానికి వచ్చింది. ఆ ఇల్లు కొనడానికి సరిపడా పైకాన్ని సమకూర్చుకొని నేను శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళాను.
పైకమంతా శ్రీ స్వామి చేతిలో ఉంచి ఆ ఇంటికి సంబంధించిన అన్ని విషయాలు శ్రీ స్వామికి విన్నవించుకొని ఆ ఇల్లు కొంటే ఎలా ఉంటుందని వారిని అడిగాను. బాగుంటుంది అన్నారు శ్రీ స్వామి. వారికి నమస్కరించుకొని వారి చేతిలో నేనుంచిన పైకం ఆయన ఆశీస్సులతో తీసుకుని అందులో నుంచి ఒక పది రూపాయల నోటును తీసి శ్రీ స్వామికి సమర్పించుకున్నాను. ఆ పైకంతో ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేయాలనుకుంటున్నానని వారికి చెప్పి ఆశీస్సులను అర్థించాను. శ్రీ స్వామి ఫోటో ఒకటి కొని ఆ ఫోటో శ్రీ స్వామి చేతి నుంచి వారి ఆశీస్సులతో స్వీకరించి వారికని ప్రత్యేకంగా కేటాయించిన పూజా గదిలో ఆ ఫోటోను ఉంచి వారికి పూజ చేసి గృహప్రవేశం చేశాము. ఆ ఇంటి బావిలో నీళ్లు లేవు. ఆ విషయం శ్రీ స్వామికి చెబితే, నీళ్లు లేవంటే కొంత తోడవలసిందే అన్నారు. బావి లోతును పెంచుతుంటే నల్లబండ వచ్చింది. శ్రీ స్వామికి మళ్ళీ ఆ విషయం నివేదించాను. వారు వెళ్ళి ఇంకా లోతు తీయి అన్నారు. లోతు త్రవ్వాక మంచినీళ్లు వచ్చాయి. కానీ ఎండాకాలం ఆ బావి ఎండిపోయింది. బావి లోపల డెబ్బై అడుగులు బోరు వేశాను. అయినా నీళ్లు రానేలేదు. ఒక పౌర్ణమి నాడు శ్రీ స్వామికి చేసిన అభిషేక జలాన్ని నా కుమారుడు తీసుకువచ్చి బోరులో ఆ తీర్థాన్ని పోశాడు. ఆ తరువాత పరిశీలిస్తే బోరులో నీళ్లు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు నీటికి ఏ కొరత లేదు. శ్రీ స్వామి అరుగు మీద కూర్చొని అప్పుడప్పుడు గడ్డం సవరించుకుంటూ నవ్వుకుంటూ ఉండేవారు. ఒకసారి ఎందుకలా నవ్వుతున్నారు స్వామి అని అడిగాను. నవ్వు వస్తే నవ్వుతారు అని మళ్ళీ కొట్టు పెట్టుకుని కాచు కూర్చున్నాను. కళ్ళు తెరవని వాళ్ళందరూ వచ్చి వెళుతున్నారు అన్నారు శ్రీ స్వామి. రాత్రి పన్నెండు గంటల సమయంలో శ్రీ స్వామిని చూస్తే నాకు చెప్పలేని ఆనందం కలిగేది. ఆ సమయంలో మూర్తీభవించిన దివ్యత్వం వారిలో ఉట్టిపడేది. శ్రీ స్వామి దేహం సువర్ణ కాంతులీనుతుండేది. వారు అడుగు మీద కూర్చొని ఉన్నట్లుగా అనిపించేది కాదు. ఆ సమయంలో ప్రణవనాదం వినిపించేది. శ్రీ స్వామి సన్నిధిలో శివకాంత్ మొదలియార్తో సహా మరికొంతమందిమి ఉన్నప్పుడు శివకాంత్ మొదలియార్ శ్రీ స్వామిని ఇలా అడిగారు. శివకాంత్ మొదలియార్: స్వామి, మీ తర్వాత ఈ ప్రదేశం ఎలా ఉంటుంది? శ్రీ స్వామి: బాగానే ఉంటుంది. శివకాంత్ మొదలియార్: గుడిలాంటిది ఏమైనా వస్తుందా? శ్రీ స్వామి: ఊ. శివకాంత్ మొదలియార్: అది ఎలా ఉంటుంది స్వామి? శ్రీ స్వామి: నడివీధి నారాయణుడికి నాలుగు ప్రక్కలా ద్వారాలు. శివకాంత్ మొదలియార్: ఆ తర్వాత ఎలా ఉంటుంది స్వామి? శ్రీ స్వామి, ఏడు గోడలవుతుంది. శ్రీ స్వామి చెప్పినట్లే వారి సమాధి మందిరానికి నాలుగు వైపులా ద్వారాలుంటాయి. ఒకరోజు ఒక గువ్వలామ శ్రీ స్వామిని దర్శించుకొని పది పైసలు సమర్పించింది. శ్రీ స్వామి చాలాసేపు దానివైపు చూస్తూ రుద్దుతూ మళ్ళీ చూస్తూ మళ్ళీ రుద్దుతూ ఉన్నారు. ఒకసారి శ్రీ స్వామి తిరువన్నామలైలోని అన్నామలై గుడిలోని గర్భగుడికి రాళ్లు మోశాను అన్నారు. ఒకరు శ్రీ పూండిస్వామి అనుమతి లేకుండా ఫోటో తీశారు. ఎన్నిసార్లు తీసినా ప్రింటు సరిగా రాలేదు. శ్రీ స్వామి అనుమతితో తీస్తే ఫోటో వచ్చింది. మన మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఒకసారి శ్రీ పూండిస్వామిని దర్శించుకున్నారట. ఆమె మీద సుప్రీంకోర్టులో కేసులుండేవి. కోర్టులో తీర్పులు వెలువడే సమయంలో శ్రీ స్వామి పిడికిలి బిగించి తర్జనిని చూపెడుతూ కదిలించలేరు అన్నారట. తర్వాత అక్కడ ఉన్న భక్తులు శ్రీ స్వామికి ఏదో చెప్పబోతుంటే శ్రీ స్వామి, ఏమయ్యా, నేనేమి చేస్తున్నాను, మీరేమి అడుగుతున్నారు, వెళ్ళండి అని ఒక ఆడమనిషిని ఎంతమంది కష్టపెడతారు, వారు అలా ఆడించటానికి వీల్లేదు అన్నారట. సరిగా ఆ సమయంలోనే వెలువడిన కోర్టు తీర్పు ఆమెకు అనుకూలంగా వచ్చింది. నేను శ్రీ స్వామి సన్నిధిన ఉన్నప్పుడు వారు ఎవడికి వాడు వచ్చి పని చూసుకొని వెళ్ళనంటారు, ఎక్కడెక్కడ ఉండేది ఈడ్చుకు వస్తారు అన్నారు. అప్పటి నుంచి నేనుగా ఎవ్వరినీ శ్రీ స్వామి దర్శనానికి రమ్మని పిలవటం మానివేశాను. ఎవరైనా వారికై వారు వస్తే తీసుకుని వెళ్తాను. శ్రీ స్వామి సమాధి అనంతరం ఒకరోజు నేను, నా భార్య పూండీకి వచ్చి వారి సమాధిని దర్శించుకొని రాత్రి పదకొండు గంటలకు తిరిగి ఇంటికి బయలుదేరాము. ఆ సమయంలో బస్సులు లేకపోవడంతో శ్రీ స్వామి భక్తుడైన పెరుమాలు స్కూటర్లో నేను, కుమారస్వామి స్కూటర్లో నా భార్య కూర్చొని బయలుదేరాము. శ్రీ పూండిస్వామి ఆకారంతో ఉన్న ఒక వెలుగు నా భార్య వెన్నంటి కలసప్పాకం వరకు వచ్చింది. మేము ఎప్పుడైనా పూండీకి రావాలని బయలుదేరామంటే శ్రీ స్వామి నీడలా మా వెంటే ఉన్నట్లు మాకు స్పష్టంగా అనుభవమవుతుంది. శ్రీ స్వామి పాదుకలు మా ఇంట్లో ఉన్నాయి. వారు అరుగు మీద ఆసీనులై ఉన్నప్పుడు ఒక భక్తుడు శ్రీ పూండిస్వామి విగ్రహం చేసి శ్రీ స్వామికి సమర్పించాడు.
విగ్రహం బాగున్నదా స్వామి అని అడిగాడా భక్తుడు. బాగానే చేశావు అని వారు దానిని తమ వద్దే అరుగు మీద ఉంచుకున్నారు. ప్రతిరోజు ఆ విగ్రహానికి శ్రీ స్వామి సన్నిధిలో అభిషేక పూజలు చేసేవారు. శ్రీ స్వామి మహాసమాధి అనంతరం వారు సుబ్రహ్మణ్య స్వామి కలలో కనపడి విగ్రహాన్ని ఉత్తరం వైపు తీసుకుని వెళ్ళు అని చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి ఆ విగ్రహం మా ఇంటికి తీసుకువచ్చి ఇచ్చారు. అప్పటి నుండి మా ఇంట్లో ఆ విగ్రహానికి నిత్య పూజలు జరుపుతున్నాము. శ్రీ స్వామిని దర్శించుకున్న తర్వాత అంతకు ముందున్న చిన్న వ్యాపారం మానేసి ఒక సామిల్లు పెట్టుకున్నాము. ఒకసారి శ్రీ స్వామికి నమస్కరించుకుంటున్నప్పుడు మైలం దగ్గర అని అన్నారు శ్రీ స్వామి. వారి మాటలు నాకు బోధపడలేదు. కొద్ది రోజుల తర్వాత మైలం గురువుగారి అబ్బాయి సామిల్లుకు వచ్చి అక్కడున్న ఒక పెద్ద మానును చూసి ఆలయానికి రథం చేయించడం కోసం ఆ మానును ఎంత డబ్బు ఇచ్చైనా కొనవలసిందేనని నన్ను ఖరీదు అడిగారు. నేను ఆ మాను గుడికి ఉపయోగపడుతుంది కాబట్టి కొన్న రేటుకే వారికి అమ్మివేశాను. ఆ తాలూకు డబ్బు కోసం మూడు నెలల అనంతరం మైలం మఠానికి వెళ్ళాను. ఆ మఠాధిపతి నా పూర్వజన్మ పుణ్యమే నన్ను ఈ పుణ్యకార్యం చేయించిందని చెప్పి మఠమంతా చూపించి భోజనం పెట్టించి పైకమిచ్చారు. అక్కడ మహాత్ముడైన బాలయోగి సిద్ధర్ సమాధి ఉంది. ఆ విషయం శ్రీ స్వామి నాతో మైలం దగ్గర అని ప్రస్తావించిన చాలా రోజులకు తెలిసింది. నేను ఒకచోట ఒక మాను కొన్నాను. దానిని బండిలో ఎక్కించడం చాలా కష్టంగా ఉంది. శ్రీ స్వామిని ఆర్తిగా ప్రార్థించుకున్నాను. వెంటనే నేనున్న చోటుకు మూడు వందల అడుగుల దూరంలో శ్రీ స్వామి నాకు ఒక చింత చెట్టు కింద దర్శనం ప్రసాదించారు. అంతేకాదు, నేను వారిని మా అబ్బాయికి చూపించాను కూడా. శ్రీ స్వామి ఆశీస్సులిచ్చారని, ఇక పని త్వరగా ఏ ఇబ్బంది లేక జరుగుతుందని పని మొదలు పెట్టమని మా అబ్బాయికి చెప్పాను. నేను అనుకున్నట్లుగానే కనీసం ఇరవై మంది కూలీలు కలిసి ఎక్కించవలసిన ఆ మాను సునాయాసంగా ముగ్గురు కూలీలు ఐదు నిమిషాలలో ఎక్కించగలిగారు. బండి బయలుదేరిన తర్వాత శ్రీ స్వామి బండి వెనుకే వస్తూ కనిపించారు. నా మీద శ్రీ స్వామి చూపిన కరుణకు నాకేమి చెయ్యాలో పాలుపోలేదు. వెంటనే నేను బస్సెక్కి ఇంటికి వెళ్ళి శ్రీ స్వామికి ఇష్టమైన బిస్కెట్లు మొదలైన తినుబండారాలు కొని బండి వెనుకే వస్తున్న శ్రీ స్వామికి కర్పూర హారతి ఇచ్చి వారి చరణాలకు ప్రణమిల్లి నే తెచ్చిన తినుబండారాలను సమర్పించి ఇంకేమి కావాలి స్వామి అని అడిగాను.
శ్రీ స్వామి ఎంతో ప్రేమతో అన్నీ ఉన్నాయి కదా అన్నారు. నేను ప్రక్కకు తిరిగి మళ్ళీ చూసేసరికి వారు అదృశ్యులైపోయారు. ఒకసారి ఒక మాను బేరానికి వచ్చింది. బేరం కుదరలేదు. ఆ మాను కొంటే శ్రీ స్వామి సమాధి మందిరానికి నాలుగు వైపులా గల ద్వారాలకు చక్కని తలుపులు అమర్చవచ్చునన్నాడు మా అబ్బాయి. శ్రీ స్వామి అనుగ్రహిస్తే ఆ మాను మనకే ఇప్పిస్తారు అని మనస్సులో అనుకున్నాను. ఆ మాను చేతులు మారి మరొక వ్యాపారి దగ్గర నుంచి మాకు సరసమైన ధరకు లభించింది. శ్రీ స్వామి దయకు సంబరపడి మొదట వారి తలుపులకు సరిపడా మానులో ఎక్కువ బా చుట్టుకొలత గల భాగం కోయించి ఉంచుకొని మిగిలినది తిరిగి అమ్మివేశాడు మా అబ్బాయి. శ్రీ స్వామికని ఉంచిన ఆ మానును ఇరవై మంది కూలీలు కలిసి మూడు రోజులు ప్రయత్నించినా బండిలోనికి ఎక్కించలేకపోయారు. నేను నా దగ్గర ఉన్న శ్రీ స్వామి రుద్రాక్షమాలను తీసుకొని ఆ మాను మీద ఉంచి కర్పూర హారతి ఇచ్చి నమస్కరించుకొని ఇక వెళదాము, బయలుదేరండి స్వామి అని ప్రార్థించాను. తర్వాత అరగంటలో మా అబ్బాయి ఇంకొక ముగ్గురు కలిసి దానిని బండిలోకి ఎక్కించి మా మిల్లుకు తీసుకువచ్చారు. మా మిల్లులో ఒక క్రిస్టియన్ పనిచేస్తున్నాడు. మూడు రోజుల నుండి ఆ మానును బండిలోకి ఎక్కించలేక ఇబ్బంది పడిన వారిలో అతను కూడా ఉన్నాడు. అతను ఆ మానును కాలితో తన్ని, ఇన్ని రోజులు ఇది నన్ను ఆడించింది, దీనిని నేనిప్పుడు ముక్కలు ముక్కలుగా చేస్తాను చూడు అన్నాడు ఆవేశంగా. అతను చాలా నేర్పుగా పెద్ద పెద్ద మానులు కోయగలాడు. అలాంటిది ఒక్క అంగుళం కూడా ఆ మానును కదిలించలేకపోయాడు. నేను శ్రీ పూండిస్వామి ఊదీని ఆ మానుపై పెట్టి వారికి నమస్కరించుకుని ఆ మానును మిషన్లోకి ఎక్కించే పని చక్కగా నెరవేరేలా ఆశీర్వదించమన్నాను. ఆ మానును ముగ్గురు కూలీలు కోసి సాయంత్రానికి లారీలోకి ఎక్కించారు. లారీ పూండీకి వెళుతుండగా పెద్ద వర్షం వచ్చింది. డ్రైవర్ ఆపకుండానే ఏ కారణం లేకుండా లారీ ఉన్నట్లుండి ఆగిపోయింది. మరుక్షణంలో ఆ గాలివానకు పెద్ద చింతమాను సరిగ్గా లారీ ముందు రోడ్డుకడ్డంగా పడింది. లారీలో సుబ్రహ్మణ్యస్వామి, షెంజీ రాధాకృష్ణన్, మునిరత్నం నాడారు, శివకాంత్ మొదలియారు ఉన్నారు. శ్రీ స్వామి వారిని రక్షించారు.
ప్రతి ఏడాది తైపూసానికి మా ఇంట్లో వంటవారి చేత వంట చేయించి శ్రీ పూండి స్వామికి నైవేద్యం పెట్టి తర్వాత మేమంతా భోజనం చేసేవాళ్ళం. ఒక ఏడాది తైపూసానికి వంట పని ముగి ముగియగానే శ్రీ స్వామి వస్తారేమోనన్న ఆలోచన కలిగింది నాకు. సరిగ్గా అప్పుడే శ్రీ స్వామి వస్తూ కనిపించారు. నేను, నా భార్య త్వర త్వరగా శ్రీ స్వామికి ఎదురు వెళ్ళి వారిని ఎంతో సంతోషంతో ఆహ్వానించాము. వారి వచ్చి ఇంటి ముందు వసారాలో కూర్చున్నారు. భోజనం చేయమని వారిని ప్రార్థించాము. వారు సమ్మతించడంతో అరటి ఆకులో భోజనం వడ్డించాను. తృప్తిగా భోజనం చేశారు శ్రీ స్వామి. తరువాత ఇంటిలోని వారందరం శ్రీ స్వామికి నమస్కరించుకున్నాము. వారికి ఇష్టమైన వేరుశనగ ఉండలు, నువ్వు ఉండల ప్యాకెట్లు తెచ్చి శ్రీ స్వామికి ఇచ్చాను. తర్వాత తింటానన్నారు వారు. శ్రీ స్వామిని మా ఇంట్లోనే ఉండమని, వెళ్ళవద్దని ప్రార్థించాను. వారు ఎంత పని వదిలిపెట్టి వచ్చాను అన్నారు. కనీసం ఆ ఒక్కరోజైనా ఉండమని బ్రతిమిలాడినా వినక శ్రీ స్వామి ఇంటి బయటకు వచ్చారు. అంతలో నాకు దాహమనిపించింది. మంచినీళ్లు త్రాగి వచ్చే లోపలే వారు అదృశ్యులయ్యారు. మా ఇంటిలో ఎవరికి పెళ్లి జరిగినా ముందుగా మేము శ్రీ స్వామి దర్శనం చేసుకుంటాము. మా అమ్మాయి గర్భవతిగా ఉన్నప్పుడు ప్రసవ సమయంలో ఇబ్బందులెదురై శస్త్రచికిత్స చేయాలని, వెంటనే పాండిచ్చేరికి తీసుకువెళ్లాలని చెప్పారు డాక్టర్లు. అలాగే తీసుకువెళ్ళాము. పాండిచ్చేరిలో డాక్టర్లు కూడా శస్త్రచికిత్స తప్పనిసరి అని చెప్పి మరునాటి ఉదయం శస్త్రచికిత్స చేస్తామని చెప్పారు. మా పాప తన చేతిలో మా దగ్గర ఉన్న శ్రీ స్వామి ధరించిన రుద్రాక్షమాల వదలకుండా పట్టుకున్నది. రాత్రి పన్నెండు గంటలకు మా పాప ప్రసవ వేదన పడుతున్న సమయాన శ్రీ స్వామి హాస్పిటల్కు వచ్చారు. పాప స్పష్టంగా వారిని చూసి పెద్దగా పూండి స్వామి అని అరచింది. ఆ అరుపుకు అక్కడ ఉన్న వారందరూ నిద్రలేచారు. చూసేసరికి మా అమ్మాయి బిడ్డను ప్రసవించి ఉంది. శ్రీ స్వామి వచ్చారని పాప చెప్పడంతో వారికి మాపై ఉన్న కరుణకు పొంగిపోయాము. శ్రీ స్వామి మహాసమాధి చెందిన తర్వాత విద్యుత్ శాఖలో పనిచేస్తున్న మా అన్నగారి అల్లుడు ఒకసారి పూండి వెళ్ళి శ్రీ స్వామిని సేవించుకుని వచ్చాడు. ఒకరోజు అతను ట్రాన్స్ఫార్మర్ మీద పనిచేస్తుండగా కరెంటు షాక్ తగిలింది. వెంటనే శ్రీ స్వామిని స్మరించుకున్నాడతను.
వెంటనే అతనికి ఎవరో చేయి పట్టి ట్రాన్స్ఫార్మర్ పైనుంచి తనని క్రిందకు దించి పడుకోబెట్టినట్లు అనిపించిందట. అతని శరీరమంతా కాలిపోయింది. అతని రూపం వికృతంగా తయారైంది. అతనిని చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్పించారు. డాక్టర్లు బ్రతకడం కష్టమన్నారు. అతను హాస్పిటల్ బెడ్ మీద కదలలేని స్థితిలో ఉన్నాడు. వికృత రూపంతో ఇలా బాధపడుతూ బ్రతికే కన్నా చనిపోవటం మేలని, ఆ రాత్రికి ఎలాగైనా ఆత్మహత్య చేసుకోవాలని అతను నిర్ణయించుకున్నాడు. అదే రాత్రి శ్రీ పూండిస్వామి అతని దగ్గరకు వచ్చి తమ దివ్య హస్తాలతో శిరస్సు నుండి పాదాల వరకు స్పృశించి లేచి కూర్చో అని చెప్పి అదృశ్యమయ్యారు. అతను వెంటనే లేచి ప్రక్కనే పడుకొని ఉన్న భార్యను లేపి, శ్రీ స్వామి వచ్చి వెళ్ళారు, చూశావా అని అడిగాడు. ఆమె తను నిద్రలో ఉన్నానని చూడలేదని చెప్పింది. మరుసటి రోజు ఉదయానికి అతనికి కాలిన గాయాల ఛాయలు కూడా లేక మునుపటి రూపం తిరిగి వచ్చింది. ఇది శ్రీ స్వామి సమాధి అనంతరం జరిగిన లీల. కాపలూరు స్వామి శ్రీ పూండిస్వామి భక్తుడు. ఒకసారి ఆయన నాకు శనిదశ జరుగుతున్నదని శనీశ్వరుడి గుడిలో పూజ చేసి సాధువులకు అన్నదానం వస్త్రదానం చేసి వారికి పాదనమస్కారం చేసుకుంటే మంచిదని చెప్పారు. శ్రీ స్వామి భక్తుడైన ఆయన చెబితే శ్రీ స్వామి చెప్పినట్లేనని భావించి నేను అన్ని ఏర్పాట్లు చేసుకుని సాధువులను ఆహ్వానించడానికి సైకిలుపై బయలుదేరి బస్టాండుకు వచ్చాను. శ్రీ పూండి స్వామి బస్టాండ్లో నిలుచుని ఉన్నారు. నేను వెంటనే వారికి నమస్కరించుకున్నాను. శ్రీ స్వామిని నేను ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టి వస్త్రాలు ఇచ్చి తృప్తిగా ఉందా స్వామి అని అడిగాను. చాలా తృప్తిగా ఉంది అన్నారు శ్రీ స్వామి. వారు బయలుదేరబోతుంటే బస్సు ఎక్కించి రావటం కోసం మీరు ఎక్కడికి వెళ్తున్నారని అడిగాను. తిరువన్నామలై వెళదామని అనుకుంటున్నాను అన్నారు శ్రీ స్వామి. వారి చేతిలో కొంత పైకముంది. సరిపోతుందా స్వామి అని అడిగాను. శ్రీ స్వామి ఇంతెందుకు అని కొంత పైకం తిరిగి ఇచ్చారు. నేను శ్రీ స్వామి తిరిగి ఇచ్చిన పైకం ఇంట్లో పెట్టి వచ్చే లోపల ఆయన అదృశ్యులయ్యారు. ఆరణి నుంచి ఒక భక్తుడు శ్రీ స్వామి దర్శనార్థం పూండికి వస్తుండేవాడు. ఆయనకు బస్సులు ఉండేవి, అప్పులు కూడా ఉండేవి. ఒకసారి అతను శ్రీ స్వామితో బస్సులు అమ్మివేస్తానన్నాడు. శ్రీ స్వామి నడిపించు, తర్వాత లాభాలొస్తాయి అన్నారు. శ్రీ స్వామి చెప్పిన మాట వినక అతను మరునాడే బస్సును డెబ్బై రెండు వేల రూపాయలకు అమ్మివేశాడు.
ఇరవై రోజుల తర్వాత ప్రభుత్వం రూటు పర్మిట్లలో మార్పులు చేసిన కారణంగా దాని విలువ మూడు లక్షలకు పెరిగింది. శ్రీ స్వామి సమాధి మందిర నిర్మాణానికి అందరం కలిసి ఎవరి శక్త్యానుసారం వారు సేవ చేసుకుందామనుకున్నాము. శ్రీ స్వామి దయ వలన పంచలోహాలతో గోపుర కలుషం చేసే అవకాశం నాకు లభించడం నిజంగా నా అదృష్టం. శ్రీ పూండిస్వామి దర్శనానికి వచ్చిన తొలి రోజులలో నేను పేదరికంలో ఉండేవాణ్ణి. వారు నాకన్నీ చక్కగా సమకూర్చారు. మా ఇంట్లో ఉన్న శ్రీ పూండిస్వామి పాదుకలపైనున్న ఊది రాసుకుంటే ఎంతటి వ్యాధైనా మటుమాయమవుతుంది. వారు నన్ను బావిలో దూకమన్నా మరో ఆలోచన లేకుండా వెంటనే దూకేస్తాను. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.